హరే కృష్ణ అండి అందరికీ. నా పేరు సునీత, నేను శ్రీకాళహస్తిలో ఉంటానండి. నేను భారతీ భగవద్గీత గ్రూపులో భగవద్గీత నేర్చుకుంటున్నానండి. ఈరోజు నేను అష్టమ అధ్యాయంలోని పదిహేడవ శ్లోకము దాని యొక్క అర్థాన్ని చెప్పబోతున్నాను. మొట్టమొదటిగా శ్లోకం చదువుతాను. సహస్రయుగ పర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్ర విదో జనాః. సహస్రయుగ పర్యంతం అహః యత్ బ్రహ్మణః విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తే అహోరాత్ర విదః జనాః. శ్లోకం యొక్క భావాన్ని చెప్తున్నానండి. మామూలుగా సాధారణంగా ఈ ఈ శ్లోకంలో శ్రీకృష్ణుల వారు అర్జునికి కాలతత్వం గురించి చెప్పారండి. మామూలుగా సాధారణంగా మనకి కాలము అంటే పన్నెండు గంటలు పగలు, పగ పన్నెండు గంటలు రాత్రి, అంటే ఒక రోజు మనకి సామాన్య మానవులకి. కానీ బ్రహ్మగారికి కాలం ఎలా చెప్పారంటే మనకి మొత్తం యుగములు నాలుగండి, చతుర్యుగములు. వేయి చతుర్యుగములు కలిస్తే ఒక పగలు అనియు, మరియు అన్ని వేయి చతుర్యుగములు కలిస్తే ఒక రాత్రి అనియు, బ్రహ్మగారికి ఒక రాత్రి అనియు దీంట్లో శ్రీకృష్ణ వారు అర్జున వారికి చెప్పారు. ఈ కాలతత్వమును ఎరిగిన వారు యోగులు అని చెప్పారండి. హరే కృష్ణ అండి.